Hello friends, welcome to our channel. ఈరోజు మనము వెన్ని కరుంబేశ్వర ఆలయం గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. వెన్ని కరుంబేశ్వర ఆలయము భారతదేశంలోని తమిళనాడులోని తిరువారూర్ జిల్లాలో కోయల్ వెన్నిలో ఉన్న ఒక హిందూ దేవాలయము. ఈ ఆలయము శివునికి అంకితం చేయబడింది. మూలవర్ ప్రధాన దేవతగా కరుంబేశ్వరిగా అతని అభివ్యక్తిలో అతని భార్య పార్వతిని సౌందర నాయగి అని పిలుస్తారు. ఈ ప్రదేశం యొక్క చారిత్రక పేరు తిరువెన్ని. దీని ప్రాముఖ్యత గురించి మనం తెలుసుకోవాలంటే ఇది రెండు వందల డెబ్భై ఐదు పాదల్ పెట్రా స్థలాల్లో ఒకటి. తమిళ శైవ నాయనార్లు తిరుజ్ఞాన సంబంధర్ మరియు తిరునావుక్కరసర్ రాసిన ప్రారంభ మధ్యయుగ తేవరం పద్యాల్లో కీర్తించబడిన శివ స్థలాలు. మధుమేహంతో బాధపడుతున్న రోగులు ఈ ఆలయంలోని ప్రధాన దేవతకు చక్కెరను నైవేద్యంగా పెడితే ఆ వ్యాధి నయమవుతుందని కూడా అందరూ నమ్ముతారు. కరుంబు అంటే తమిళంలో చెరకు అని అర్థం మరియు ప్రధాన లింగము చెరకు కాండాల సమూహంగా కలిసి ఉంటుంది. ఇదండి కొన్ని విషయాలు. Please like, share and subscribe.